Hi friends, prince cut shape అనేది హెచ్చు తగ్గులు రాకుండా ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రిన్స్ కట్ వచ్చేసి లైనింగ్ పై క్లాత్ వచ్చేసి రెండు అటాచ్ చేసుకున్న తర్వాత చూస్తున్నాను చూడండి. ఇది క్లాత్ అనేది లాగకుండా ఇలానే పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. క్లాత్ అనేది లాగామంటే మనకి హెచ్చు తగ్గులు అనేది వస్తుంది. క్లాత్ అనేది లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్నామంటే మనకి హెచ్చు తగ్గులు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, కప్పు భాగం అనేది నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. హెచ్చు తగ్గులు అనేది ఎక్కడా కూడా రాలేదు. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇలా అనేది మనం ఫినిషింగ్ అనేది ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండీగా ఉన్న మోడల్ వచ్చేసి ప్రిన్స్ కట్. ప్రతి ఒక్కళ్ళు కూడాను బ్లౌజ్కి ప్రిన్స్ కట్టే పెట్టమంటున్నారు. మనం ప్రిన్స్ కట్ పర్ఫెక్ట్గా ఎలా రావాలనేది మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ప్రతి ఒక్కరు మన ఛానల్లోకి వెళ్ళేసి ఫుల్ వీడియో అయితే చూడండి. బోట్ నెక్ కానీ ప్రిన్స్ కట్ కానీ పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ వీడియోలు అయితే ఉన్నాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా క్లాత్ అనేది లాగకుండా జాయింట్ చేసుకున్నామంటే మనకి ప్రిన్స్ కట్ షేప్ అనేది వస్తుంది. వచ్చేసి prince cut back open, front open కాదు. ఇక్కడ వచ్చేసి ఒక డాట్ అనేది కూడా వేసుకున్నామంటే మనకు షేప్ దగ్గర బాగుంటుంది. కప్స్ అనేవి నీట్గా వస్తాయి. చూసారు కదా, మనము కింద పట్టీ అనేది వేసుకున్నాం.